దివంగత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతిని పురస్కరించుకుని mangalagiri మండలం చినకాకాని గ్రామంలో నివాళి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా YSRCP నాయకులు, కార్యకర్తలు గ్రామంలోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్థానిక urban primary health care centre నందు పేదలకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం YSRCP నాయకులు శివరామకృష్ణారెడ్డి, సుంకర రఘుపతిరావు మీడియాతో మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి సంక్షేమం, అభివృద్ధికి రెండు కళ్లుగా ప్రజా సంక్షేమ పాలన అందించారని, వారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లో చిరస్మరణీయంగా ఉన్నాయని అన్నారు. ఆరోగ్యశ్రీ అనే పథకం ఎంతో మంది పేదలకు ఉపయోగపడిందని, ఫీజు రియంబర్స్మెంట్ వల్ల లక్షలాది మంది విద్యార్థులు ఉన్నత చదువులు అభ్యసించి అత్యున్నత స్థాయిలో ఉన్నారని తెలిపారు. రైతు పక్షపాతిగా రైతుల కోసం రుణమాఫీ చేశారని, ముఖ్యమంత్రి అయిన వెంటనే తొలి సంతకం రైతుల కోసం ఉచిత విద్యుత్ పైన చేశారని, వైఎస్ఆర్ రాష్ట్రానికి అందించిన సేవలు ఎనలేనివని గుర్తు చేసుకున్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో చినకాకాని మాజీ సర్పంచ్ మర్రి వెంకయ్య, గండికోట హేమకుమార్, దేశబోయిన కాటమరాజు, కటారి రామనాగు, మల్లవరపు చిన్నోడు, కొలికలూరి లోకేష్, కల్వకొల్లు సాంబశివరావు, మల్లవరపు కాంతారావు, కుర్రా వాసు, దానబోయిన గోపి, పల్లేకంటి ప్రసాద్, చలివేంద్రం రమేష్, YSRCP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ మన ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సెప్టెంబర్ 2వ తారీఖున పరమపదించినప్పటి నుంచి కూడా, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చినకాకాని గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఆయనని స్మరించుకుంటూ ఈ 2వ తారీఖున, సెప్టెంబర్ 2వ తారీఖున పళ్ళ పంపిణీ కార్యక్రమం కానీ అన్నదాన కార్యక్రమం కానీ చేస్తూ ఉంటున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడాను ఈ తారీఖున ఆయన్ని స్మరించుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తూ పేదవాళ్ళకి పళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాము. ఆయన చేసినటువంటి సేవలు తలుచుకుంటూ ఆయనని తలుచుకోగానే గుర్తొచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు, పేదవాడికి చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఎప్పటికీ మనం మర్చిపోలేము. ఆయన ఇచ్చిన మాటకి వెనుదిరగకుండా ఎంత కష్టమైనా నష్టమైనా సరే పేదవాడిని, అదేవిధంగా పార్టీ కార్యకర్తలను కూడా ఏదైతే అండగా తీసి చేరదీశాడో దానికి ఆయన ఎప్పుడూ కూడా ఒక మాట అన్నాడంటే దాన్ని వెనక్కి తీసుకునే విధంగా ముందుకు వెళ్తూ ఉండేవాడు. దానికి స్మరించుకుంటూ ఈ రోజున ఆయన్ని సంస్మరణ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నాం.
మన ప్రీతమ నాయకులు దివంగత ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి కార్యక్రమం మన చినకాకాని గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవటం, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ముందుగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజల అభ్యున్నతి కోసం అహర్నిశలు ఎంతో కష్టపడి శ్రమకూర్చి రైతు పక్షపాతిగా రైతు రుణమాఫీ చేసిన ఘనత, ఆయన తొలి సంతకం కూడా ఉచిత విద్యుత్ మీద ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ చూసినా రాజశేఖర రెడ్డి గారికి ఈ రోజుకు కూడా ఆయనకి నివాళులు అర్పిస్తున్నారంటే ఆయన చేసిన మంచి పనులు, ప్రజా హృదయ నేత, ప్రజల గుండెల్లో నిలిచిన మహోన్నత వ్యక్తి. ఆయన ఒక శక్తి, వ్యక్తి కాదు మహాశక్తి. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలకి మండు టెండను సైతం లెక్క చేయకుండా ఆనాడు సుదీర్ఘమైన పాదయాత్రతో పేదలు పడుతున్న కష్టాలను చూసి పేద కూలీలు, వ్యవసాయ కూలీలు, అదే రైతులు ఎంతో నష్టపోతున్నారు కాబట్టి వారికి వచ్చే విధంగా ఎంత ఏం చేయాలనే ఆలోచనతో, దృక్పథంతో ఆయన రైతులకు హామీ ఇచ్చి రైతుల కష్ట సుఖాలు తెలుసుకొని, అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలని కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా ఫీజు రింబర్స్మెంట్ చేయటం కానీ, హాస్పిటల్ని రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ఏ గుండె చప్పుళ్ళు అయితే ఆగకుండా ఉంటాయో ఆ విధంగా ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ఆయన పేద మనసులో దోసుకున్న మహా వ్యక్తి. ఆయన లేని లోటు ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాకుండా యావత్ భారతదేశానికి కూడా తీరని లోటు అని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఎందుకంటే ఆ రోజు రుణమాఫీ పథకం కాంగ్రెస్ పార్టీని ఒప్పించి దేశం మొత్తం మీద 47,000 రుణమాఫీ చేస్తే అది మన ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే 17,000 పైసలకు రుణమాఫీ చేసిన గొప్ప మహోన్నత వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయనకి ఈ సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి, అదేవిధంగా మనమంతా రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం ఆయన లేకపోయినా ఆయన తనయుడు డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసి నా తండ్రి కన్నా 2 అడుగులు ముందు, నేను ఆయన ఒక అడుగు అయితే నేను 2 అడుగులు ముందు ఉంటాను, పేదల కోసం ఆయన ఒక పని చేస్తే నేను 2 పనులు చేస్తానని చేసి చూపించాడు. ఈరోజు మోసపూరిత మాయలో పడి ఈ రాష్ట్రాన్ని మళ్ళా దివాలా తీసే దిశగా చంద్రబాబు నాయుడు పరిపాలిస్తున్నాడు. ఇంతవరకు అమ్మఒడి లేదు, అదే నాన్నఒడి అది అంటున్నాడు, ఏదీ లేదు, ఇంతవరకు ఫీజు రింబర్స్మెంట్ లేదు, పిల్లల చదువులు మధ్యలో ఆగిపోతాయి. అంటే ఆయన చెప్పిన పథకాలన్నీ ఒట్టి మాటలేనని ఇప్పటికైనా ప్రజలు తెలుసుకొని, ఇప్పటికైనా రాబోయే ఎన్నికల్లో మళ్ళా ఏదైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకువచ్చే విధంగా మనమంతా కూడా రాజశేఖర రెడ్డి గారి అడుగు ఆశయ సాధన కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి.
హలో.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.